హాయ్ అండి, welcome back to our channel. మా ఆయన గారు మార్నింగ్ పొద్దుటే లెగిసి వెళ్ళి కూర తీసుకొచ్చారండి. పారం కూర తీసుకొచ్చారు. నేనైతే వంట ప్రారంభించాను. పారన్ కోడి అనేది వండుకునేలా వండితే నాటుకోడి మాంసంలా ఉంటుందండి. కర్రీ అయితే నాటుకోడి టేస్ట్ వస్తుంది. ఇందులో మనం కోడి కొట్టించుకున్నాం కదా, అందులో గుడ్డు కూడా వచ్చింది. తేగానే క్లీన్ చేసేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టానండి. కూర అనేది అలా ఉడకబెట్టుకుంటే మెత్తగా ఉడుకుతుంది. కోళ్ళలో ఉన్న పార్ట్లు అండి అవి. కోడికోళ్ళు అయితే బాయిలర్ కోడికోళ్ళు అవి, పారన్ కోడికోళ్ళు కాదు. పారన్ కోడికోళ్ళు అయితే అస్సలు ఉడకవు. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు బాయిలర్ కోడి మాంసం ఉడకబెట్టడం చూపించలేకపోయాను, ఆ టైంలోనే కరెక్ట్గా ఫోన్ వచ్చింది. ఉడకబెట్టడం అంటే ఏమీ వేయలేదులేండి. ఏంటంటే ముక్కలు కోసి శుభ్రంగా క్లీన్ చేసి ఒక లోటా నీళ్ళేసి కొంచెం పసుపు వేసి మెత్తగా ఉడకబెట్టానండి. అలా ఉడకబెడితేనే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. లేకపోతే పారను కూర అనేది స్మెల్ వస్తుందండి లైట్గా. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్లో కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను, కొంచెం తొందరగా మగ్గుతాయని. మూత పెట్టుకుంటాను ఒక 10 నిమిషాలు అంతే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసాం కదా, తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు కూడా. అలాగే ఇప్పుడు నేను మాంసం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అది వేసుకుంటున్నానండి. తగినంత కళ్ళుప్పు వేసుకున్నాను, తగినంత పసుపు వేసుకున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఆల్ అనే ఆప్షన్ గంట సింబల్ ఉంటుందండి, అది యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks అండి.
ఇది సండే రోజు వీడియో అండి. సండే రోజు వీడియో నాకు నెట్వర్క్ ఉండట్లేదు అసలు, అందుకని కొంచెం లేట్గా వస్తుంది వీడియో, ఫోన్కి నెట్వర్క్ లేక. ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నానండి. మనం పారనకోడి మాంసంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడు కొబ్బరి ముక్క వేసుకోవాలండి. చిన్న కొబ్బరి ముక్క వేసుకుని మిక్సీ పట్టుకుంటే బాయిలేరు మాంసం, అదే పారణ మాంసం అనేది మెత్తగా ఉడుకుతుంది, నాటుకోడు కూరలాగా ఉంటుంది టేస్ట్. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను, మసాలా పేస్ట్. అలాగే నేను మాంసం ఉడికించుకున్నప్పుడు వాటర్ ఎక్కువగా ఉంటే వాటర్ అనేది పక్క తీసుకున్నాను, అదే వాటర్ నేను కర్రీలో పోసుకుంటున్నానండి. ఈ పారణ మాంసం అంటే మా ఆయన గారికి ఇష్టం, మా ఆయన గారికి మా పెద్ద పాపకి ఇష్టం అండి ఎక్కువగాని. అంటే నాటుకోడి కర్రీలా ఉంటుంది కదా వండితే, అందుకని ఇష్టంగా తింటారు. మూత పెట్టుకుందాం, ఒక్క నిమిషం చూద్దాం. మూత పెట్టి అరగంట సేపు దాకా అలా ఉంచేసానండి. మనం అంత మానం మూత తీయకూడదు. కోడిలో వచ్చిన పార్ట్లు పక్కన పెట్టాను, అవి ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం వేసుకుంటే పీస్ పీస్ అయిపోతాయి అవన్నీ. కూర ఇంకొక అరగంటలో గంటలో దింపేస్తాం అన్నప్పుడు వేసుకోవాలి. అంటే ఈ కూర కొంచెం ఎక్కువగా ఉడకాలి కదా, గట్టిగా ఉంటుంది కదా, అందుకని కూరతో పాటు ఇవి కూడా వేసేస్తే కంటికి కనిపించకుండా మాయమైపోతాయి, బాగా ఉడికిపోయి. ఇక్కడైతే మా ఆయన గారు ఫోన్కి పోస్ అయితే బుక్ చేశానండి. పోస్ కూడా బుక్ చేసుకోవాలమ్మా అని మీరు అనుకోవద్దు, ఆయన్ని ఎప్పటి నుంచో తీసుకోమంటున్నాను, ఫోను తీసుకోవట్లేదు, అంత మాను కింద పడిపోతుంది ఆ ఫోను. అందుకని నా ఫోన్ అంత మాను కింద పడేస్తున్నారు. ఏదో మగవాళ్ళు వర్క్లో ఉంటారు కదా, కింద పడిపోతుంది కదా ఫోన్ అనేసి ఇంక సరేలే నేనే బుక్ చేద్దామనేసి ఫోను బుక్ చేశానండి. ఫోను పోచు బుక్ చేశాను. ఎలా ఉందో చెప్పండి.
బ్లూ కలర్ అయితే బుక్ చేశాను. ఫస్ట్ తీసుకున్న పూస కూడా బిస్కెట్ కలర్ తీసుకున్నాను అప్పుడైతే, అది పోయింది. పోచిపోయిందని ఆయన బయటే తిరుగుతారు కానీ పోసి తీసుకుంటలా. ఇలా కాదు, నేను ఎలాగ తీసుకోరని నేనే బుక్ చేశాను. మంచి రోజు వచ్చింది ఇంటికి పోను అనేసి ఒక 500 పెట్టానండి పాకెట్లో, ఫోన్ పాకెట్లో. మా ఆయన గారికి నేను ఇచ్చే చిన్న గిఫ్ట్. కూర చూద్దాం ఏమైందో. కూర అయితే ఉడికిపోయిందండి. సేమ్ నాటుకోడి కూరలా ఉండి పారణ మాసం కర్రీ అండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీరు నా వీడియోకి చిన్న లైక్ చేస్తే నా వీడియో 10 మందికి రీచ్ అవుతుంది. నేను ఇంకో వీడియో చేయడానికి బాగుంటుందండి. మీరు లైక్ చేస్తేనే కదా నేను లైక్స్ వస్తున్నాయని వీడియో చేయగలను. మూత పెట్టేసుకుందాం. చట్నీ అయితే బొబ్బాసికాయ ముగ్గింది. మా ఆయన గారు కొయ్యమని కోసి ఆయన ఇచ్చారు. సరేలేని ముక్కలు కోసి పక్కన పెట్టా.